మనమంతా అమృతపుత్రులం, స్వామి వివేకానందుడు వారసులం. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఈ దేశం కోసం, ధర్మం కోసం మనకి మన కర్తవ్యాన్ని గుర్తు చేస్తూ ఉంటుంది. నేను 92లో సైకిల్ వేసుకుని విజయవాడలో ఒక శాఖ పెట్టడానికి వెళ్తూ ఆ శాఖా స్థలంలో ఈ పాట పిల్లలకి నేర్పించాను, ఇంతంత పిల్లలకి. ఆ పాటలో కొద్దిగా పాడుకుని మనం వెళ్ళిపోదాం, ఓకేనా? రాముని కన్నా భారతి నీది, రాముని కన్నా భారతి నీది, సీతను గన్నా పవిత్ర భూమి, రాముని కన్నా భారతి నీది, సీతను గన్నా పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు, ఆదర్శములు నీకురా, ఆదర్శములు నీకురా. ఆ చంద్రార్కం ఆదర్శం బది, ఆ చంద్రార్కం ఆదర్శం బది, రామాయణమని చాటాలోయ్, రఘురాముని చరితం నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా, దిక్కులన్నీయు పిక్కటిల్లగా, భారత మాతకు జయ్యనవోయ్, భారత మాతకు జయ్యనవోయ్. ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి, ధర్మరాజును కన్న భారతి, భగవద్గీతను ఇచ్చిన భారతి, వేనవేలుగా ధర్మ సూక్ష్మములు, వేనవేలుగా ధర్మ సూక్ష్మములు, భారతమందున కలిగిన భారతి, భారతమందున కలిగిన భారతి, ప్రపంచమునకే నీతి నేర్పగల, ప్రపంచమునకే నీతి నేర్పగల పంచమ వేదం నాదనవోయ్, ఆ మహాభారతం నాదనవోయ్.
మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. పుష్యమిత్రుడు తాంత్యా తోపే, రుద్రమదేవి ఝాన్సీ రాణులు, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన, సువర్ణ పుటలతో చరిత్ర నింపిన భారతి బిడ్డలు వారనవోయ్, వారంతా నా వారనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. ఆదిశంకరుని శంఖారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం. ఆదిశంకరుని శంఖారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం. సమర్థరాముడు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, జన్మనిచ్చిన పుణ్యభూమిది. ప్రపంచ సభలో గర్జన చేసిన, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్. మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్. దిక్కులన్నీయు పిక్కటిల్లగా భారత మాతకు జయ్యనవోయ్, భారత మాతకు జయ్యనవోయ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. కాబట్టి ఇటువంటి దేశభక్తిని, thank you కన్నా, ఎంతసేపు నిలబడ్డాడు చక్కగా వినయంతో, అని చప్పట్లు కొట్టండి. వీడు నాకు ఒక 3 నెలల తర్వాత ఫోన్ చేసి, ఇది అమ్మకిచ్చే, ఇందులో నెంబర్ ఉంది, గురుగారు తెలుగులో మాట్లాడతానని చెప్పి తెలుగులో చదవాలి, తెలుగులో రాయాలి, తెలుగులో మాట్లాడాలి. వైట్ని ఏమంటారు?
పోవచున్నావా? ఏం పర్లేదు, టైం. ఫోన్ నెంబర్ ఉందిగా నాన్న, బంగారు తల్లి పో, అమ్మ చెప్పుద్ది పో, చప్పట్లు కొట్టండి బంగారు తల్లి. కాబట్టి దేశభక్తి అనేది లేకపోతే దేశాన్ని రక్షించుకోలేము. ఎడారి మతాల వాళ్ళకి దేశభక్తి ఉండదు, వాళ్ళకు ఓన్లీ దేహభక్తి. ఒకడేమో 72 కోసం పోతాడు, ఇంకోటి ఇంకో దానికోసం పోతాడు. కాబట్టి ఈ దేశాన్ని చీల్చేటువంటి నీచ మతాల నుంచి, ఈ ధర్మాన్ని నాశనం చేసేటువంటి ఎడారి మతాల నుంచి మనం కాపాడుకోవాలంటే రెండు ప్రతిజ్ఞలు చేయాలి. ఆ ప్రతిజ్ఞ చేసి మనం వెళ్ళిపోదాం. చక్కగా చేయి పెట్టండి. అలాగే మీ పిల్లల్ని RSS శాఖ జరుగుతుంది, ఆ శాఖ పంపండి. RSS సాహిత్యం చదవండి, పాంచజన్యం అనే పుస్తకం ఉంటుంది చదవండి. దేశభక్తి లేకపోతే ఏ దేశం రక్షించబడదు. 2000 సంవత్సరాలుగా ఇజ్రాయెల్ వాళ్ళు ప్రపంచంలో అక్కడ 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 ముక్క ముక్కలు అయిపోయి ఉన్నారు. కానీ వాళ్ళు వాళ్ళకు ఒక ఫార్మేషన్ డే ఉంది, ఆ దీపావళి, ఆ క్రిస్మస్ మర్నాడు, ఆ మర్నాడు వాళ్ళు ఎక్కడెక్కడున్న 10 మంది 5 మంది అంతా గుమిగూడి వాళ్ళు ప్రతిజ్ఞ చేసుకుంటారు. Next Christmas we meet in our Israel. అలా 2000 సంవత్సరాలుగా వాళ్ళు ప్రతిజ్ఞ చేసి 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 ఈరోజు ఇజ్రాయెల్ దేశం ఉంది. చుట్టూ 14 పందుల దేశాలు ఉంటే వాళ్ళతో సింగిల్గా, సింహం సింగిల్గా వస్తుంది, ఆ పందులే గుంపులుగా వస్తాయంటారు, వాళ్ళతో పోరాటం చేస్తుంది. వాళ్ళకి దేశభక్తి ఉంది. మన దేశంలో ప్రాబ్లం దేశభక్తి లేకపోవడం. అందుకని దేశభక్తి కోసం మనం RSS శాఖకి మన పిల్లల్ని పంపాలి. అందరు చక్కగా ప్రతిజ్ఞ చేయండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో, ఈ కర్మభూమిలో, ఈ పుణ్యభూమిలో, ఈ వేద భూమిలో, ఈ ఋషి భూమిలో, ఈ దేవభూమిలో హిందువుగా జన్మించిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా కదా, ఏదో అనుకున్నారే, ఏదో అనుకుంటే ఏదో అయిందా? ఎందుకంటే మనకి బుద్ధి, పిల్లలకున్న బుద్ధి ఉండాలిగా. రారా నాయుడు, నిప్పుతో నేషనల్ గేమ్ మళ్ళీ ఆడదాం పైకి రా. మన నేషనల్తోనే నిప్పుల గేమ్ ఆడుతున్నారు వాళ్ళు. వీడికి బుద్ధి ఉందని నేను అనుకుంటున్నాను, మీకు ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇప్పుడు మీ అమ్మ అన్నం కలుపుద్దా, నువ్వే కలుపుకుంటావా?
మా అమ్మ.
స్పూన్తో తింటావా, చేతితో తింటావా?
చేత్తో.
నువ్వే తింటావా? ఇప్పుడు తినే ముందు ఎవరైనా వచ్చి ఫు అని అందులో ఉమ్మెత్తే తింటావా? అంటే వీడికి బుద్ధి ఉంది, కొట్టండి.
పోని పోని నువ్వే తినే దాంట్లో ఉమ్మేసుకుంటావు. ఏహ బుద్ధి ఉందా? ఇంక లేనిది ఎవరికే? భయ్యా ఏక్ పానీపూరి లేదు, భయ్యా షవర్మా దేదో, భయ్యా దో రోటీ దేదో. ఆడు ఖచ్చితంగా అందులో మొన్న మధ్య పానీపూరిలో ఉప్పు తక్కువైందంట, అందుకని ఆడు పానీ కలిపేసాడు ఎచ్చగా. వీడియో వచ్చింది. అందుకని మా నాయుడుకున్న సిగ్గు, మా నాయుడుకున్న బుద్ధి మీకుంటే మీరు ఎక్కడ తినాలో ఎక్కడ కొనాలో అక్కడే కొనండి. అర్థమైందా? పువ్వులు కొనేసి, ఆ పువ్వులు ఎలా కనుక్కుంటున్నారు? ఆ నోటి నిండా thank you. వాడి నోటి నిండా నీళ్ళు పోసుకుని, వాడి నోటి నిండా నీళ్ళు పోసుకుని వాడు అని పోతాడు. వీడియో వచ్చింది. మనకేం తెలుసు? అది అమ్మవారికి వేస్తాం, స్వామివారికి వేస్తాం. అందుకని నేను చెప్పేది ఏంటంటే, మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్లేదు, హిందువుల దగ్గర ఉంటేనే కొనండి. అర్థమవుతుందా? వాడికి అసలు కడుక్కోవడమే కాన్సెప్ట్ లేదు. ఆడి దగ్గరికి వెళ్ళి ఆ ఏ కేజీ దేదో ఆడి దగ్గర కొంటావా? అందుకని మీరు దేవుడికి పూలు పెట్టకపోయినా పర్లే, పండ్లు పెట్టకపోయినా పర్లేదు, హిందువుల దగ్గర పూలు పండ్లు ఉంటేనే కొనండి. లేదా మీ టెర్రస్ మీద కుండీల్లో పెంచి దేవుడికి పెట్టండి. మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన దేవాలయాల్ని, మన గోమాతల్ని, మన ఆడపిల్లల్ని ఎత్తుకు వెళ్ళిపోయే నీచకమైన కుత్తేగాల దగ్గర కొంటారా? తింటారా? ఎందుకంటే మీకు సిగ్గు సేర ఉంది కాబట్టి. అలాగే మొత్తం తెలుగు వాళ్ళందరికీ ఏ రాష్ట్రంలో ఎక్కడున్నా, ఏ దేశంలో ఎక్కడున్నా, ఎక్కడ కొనాలో అక్కడే కొనండి, ఎక్కడ తినాలో అక్కడే తినండి. ఈ దేశం కోసం, ధర్మం కోసం నిలబడండి. ఈ దేశానికి లాభం దేవాలయాల వల్ల మాత్రమే. దానికి రుజువేంటి? గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే దేవాదాయ శాఖ ఉంటుంది, డబ్బులన్నీ గవర్నమెంట్ ఎత్తుకుపోతుంటుంది, మన దేవాలయాల భూములన్నీ పట్టుకుపోతుంటుంది. వక్ఫ్ బోర్డు నుంచి ఒక్క అంగుళం తీసుకోలేదు, చర్చి భూములు ఒక్క అంగుళం తీసుకోదు. మన దేవాలయాల వల్ల మాత్రమే దేశానికి లాభం, చర్చి వల్ల మసీదు వల్ల ఒక్క రూపాయి లాభం లేదు. కాబట్టి మీలో ఎవడైనా దరిద్రుడు ఉంటే, దరిద్రుడు అంటే డబ్బు లేనోడు కాదు, జ్ఞానం లేని వాడిని దరిద్రుడు అంటారు. ఇప్పుడు ఇంకోటిని అడుగుతాను, ఊరా మీకు బుద్ధి ఉందని నేను అనుకుంటున్నాను, మీరు ఆల్రెడీ నిరూపించుకున్నారు, మీ పిల్లలకు కూడా బుద్ధి ఉంది. ఏం పేరా?
వి జయదీప్. వి జయదీప్.
ఆ వీలు ఏలు చెప్పకు, అంతే చెప్పాలి.
జయదీప్
వాడు ఎవడో పిల్లోని స్కూల్లో జాయిన్ చేశారు, చేస్తే ఏం పేర్రా అన్నారు. ఆడు ఏం చెప్పాలి? గురుమూర్తి అని చెప్పాలి. ఆడు ఏం చెప్పాడు? వాళ్ళ ఇంటి పేరు చెప్పాడు. ఏం చెప్పాడు? జి గురుమూర్తి అని చెప్పాడు. 50 మంది అడిగారు ఆ స్కూల్లో పిల్లలందరూ, ఏం పేరు ఏం పేరు అంటే ఆ G Gurumurthy, G Gurumurthy, G Gurumurthy, Jigurumurthy, Jigurumurthy, Jigurumurthy.
జిగురుమూర్తి జిగురుమూర్తి అయిపోయింది సాయంత్రం. అర్థమైందా? అందుకని పేరు అడిగితే ఏం చెప్పాలి?
జయదీప్.
కొట్టండి రా సప్పట్లో. ఏంట్రా వేరతాడు అమ్మ గుడ్ బాయ్ రా. ఏం చదువుతున్నావు?
Fourth class.
అమ్మతో. ఓకే, ఇప్పుడు నేను అడుగుతున్నాను చెప్పు జయదీపు, 5 వేలు సమానంగా ఉన్నాయా? ఉన్నాయా? ఈక్వల్గా ఉన్నాయా? సేమ్ సైజా? కాదుగా. 5 వేలు సమానమా? మీ అమ్మ షాపులో బొమ్మ సమానమా? శివాలయంలో నంది, రోడ్డు మీద తిరిగే పంది సమానమా? కరెక్ట్గా చెప్పాడుగా. ఆవుకి ఎప్పుడైనా ఏదైనా పెట్టావా? రొట్టె, అరటిపళ్ళు, బెల్లం పెట్టావా ఆవుకి? మీ అమ్మ ఎప్పుడు తీసుకెళ్ళలేదా? గోమాతకి ఏం పెట్టలేదు ఎప్పుడు? మీ ఊళ్ళో ఎక్కడ ఆవులు లేవా? ఆవులున్నాయా? ఇంగ్లీష్లో కవ్వు అనాలేమో, అనకపోతే కొవ్వు అంటారేమో. ఏరా కౌకే, కౌ కౌ తెలుసు కదా, కౌ కౌకి ఎప్పుడు ఏమైనా పెట్టావా?
పెట్టలేదు.
కౌ అంటే తెలుసా? ఎన్ని కాళ్ళు ఉంటాయి?
4.
అమ్మాయి కొట్ట అమ్మయ్య. కవ్వు ఎప్పుడైనా చూసావా?
చూశాను.
దాని తోక ఉంటుందా? కొమ్ములుంటాయా? మరి ఏం పెట్టలేదు, ఎందుకు పెట్టలేదు? మీ అమ్మ చెప్పలేదా? ఆవుకు పెట్టాలా వద్దా? ఆవు మంచిది కదా నాన్న, ఆవు మనం పాలిస్తుందా? మంచి ఆవు కదా. ఆవుకు మనం ఏమన్నా పెట్టాలా? ఆవుని చంపేసి నోట్లో పెట్టుకోవాలా?
పెట్టాలి.
అంటే నీకు బుద్ధి ఉంది, కొట్టండి. మరి నువ్వు చెప్పు, ఆవుకి ఫుడ్ పెట్టేవాడు, ఆవుని ఫుడ్లా చేసుకు తినేవాడు ఇద్దరు ఒకటేనా?
కాదు.
కొట్టండి రా, కొట్టండి రా, ఎంత జ్ఞానం రా కదా. అంటే 4 కరెక్ట్గా చెప్పావు. ఇప్పుడు మళ్ళీ అడుగుతాను, అందరూ చెప్పేయండి వీడితో పాటు. 5 వేళ్ళు సమానమా? అమ్మ బొమ్మ సమానమా? గుళ్ళో నంది ఊళ్ళో పంది సమానమా? ఆవుని మేపేవాడు ఆవుని మేసేవాడు సమానమా? అన్ని మతాలు సమానమా? ఒకవేళ అన్ని మతాలు సమానం అనుకుంటే నా చెప్పులు 700 పెట్టి కొనుక్కున్నా మొన్న. ఒక చెప్పు అయితే 350. అర్థమైంది కదా? కాబట్టి సెక్యులరిజం అనేది అది ఒక నపుంసక పదం, మనకెవడూ నేర్పించక్కర్లేదు. మనం ఏ దేశం మీదకి దాడికి వెళ్ళలేదు, ఎవడి ప్రార్థనా మందిరం కూల్చలేదు. కానీ మా ఇళ్ళకొచ్చి, మా దేవాలయం దగ్గరికి వచ్చి నీ దిక్కుమాల పోస్టర్లు అంటిస్తే వాడెవడో ఎండిపోయిన శవంగాడు చెక్క మీద ఏలాడదీయబడినటువంటి మాడాగాడిని గాడ్డు నమ్మాలి, నమ్మకపోతే నరకం అంటే రణమా శరణమా? సమయం లేదు మిత్రమా.
అలాగే మీరు ఇంకోటి కూడా చెప్పాలి. ఎవడైనా వచ్చి మా వాడిని నమ్ముకోండి, ఉన్నది అమ్ముకోండి అన్నారనుకో, వాడితో గొడవ పెట్టుకోకండి, పర్మిషన్ ఉందా అని అరవకండి, కూర్చోబెట్టండి. రండి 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 అని కూర్చోబెట్టండి. కూర్చోబెట్టి ఏంటి సార్ చెప్పండి, ఇందాక గిన్నెలు ఎంత అన్నా 150 అన్నావా, 50కి ఇచ్చేయి అని మొదలెడతారు కదా. అలా మీరు వాడితో వ్యాపారం మొదలుపెట్టండి. ఏంటి మతం మారిపోవాలా, మారిపోదాం. మారిపోతే ఏం చేయాలి ఇప్పుడు? ఆ బొడ్డు తీసేయాలి. ఆ తర్వాత ఈ కొండ నెత్తిలో వదిలేసి 2 చెక్కల ఎత్తలో నమ్మాలి, అంతేనా? Okay right. ఆ తర్వాత వీళ్ళ నాన్న పేరేంటి? నంద. వీళ్ళ అమ్మ పేరు యశోద. వాళ్ళ నాన్న పేరేంటి? తెలీదు, మర్చిపోయే, గుర్తులేదు అంటాడు. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు? ఎరా మీ నాన్న పేరు?
జనార్దన్.
మీ నాన్న పేరేంటి?
రామచంద్రరావు.
మీ నాన్న పేరేంటి?
రామచంద్రరావు.
ఫట్ ఫట్ ఎవరినైనా చెప్పేస్తాం కదా, సెకండ్స్లో మా నాన్న పేరు చెప్తాం. కానీ డిసెంబర్ 25 ఎవడు పుట్టాడో వాళ్ళ నాన్న పేరు అడిగితే వెళ్దాం. అది సెలబ్రేట్ చేసుకుంటారే అలా కూడా తెలదు. కాబట్టి వాళ్ళు మైండ్లెస్, కైండ్లెస్, ఫాదర్లెస్, దేశానికి యూజ్లెస్. మనకెందుకురా, మనకెందుకురా? అందుకే ఒక పాట పాడింది తెలుసు కదా మీకు. 2 చెక్కలు వద్దే వద్దు, 3 మేకులు వద్దే వద్దు, పాపుల దేవుడమ్మా వాడు పాపిష్టి దేవుడమ్మా. మనకెందుకురా చెక్క, దేశానికి బిఓకేకే. తెలుగులో చెప్తే బాగుండదని ఇంగ్లీష్లో చెప్పాను, మీకు అర్థమైంది. కాబట్టి ఈ దేశం బాగుండాలంటే, ఈ ధర్మం బాగుండాలంటే మన దేవాలయాలు బాగుండాలి. మన దేవాలయాలు బాగుండాలంటే మనం ధర్మం కోసం, మన దైవం కోసం. ఏ కుక్కలు ఏవో కొట్టుకుంటారు, మనుషులు కాదు, మీరు కంగారు పడకండి. కుక్కలు అన్నాక మరుగుతాయి, మీరు వాటి గురించి ఏం పరిగెట్టకండి. అర్థమైందా? నిజంగా కుక్కలే, నేను మనుషులు కుక్కలు అనలేదు నాన్న, చెక్కల కుక్కలు కాదు, మామూలు కుక్కలవి, మామూలు కుక్కలు. అందుకే ఇంగ్లీష్లో చెప్తాను నేను, elephant walks, dogs barks, Radha Manohar rocks. అర్థమైందా మీకు? అర్థమైందా? కాబట్టి ఏ చెక్క మతంగాడు వచ్చినా చెప్పండి, ఒరే నువ్వు కూడా మాకే పుట్టేవు, మీ అమ్మ మంచిది అని చెప్పండి, అంతే. అర్థమైందా? వాడు ఏమనుకుంటున్నా, వాళ్ళ అమ్మ చెడ్డదనుకుంటున్నాడు. వాడు ఏదో సినిమాలో చెప్తారుగా, నేను పులి అనగానే ఈడేమంటాడు, ఏరా మీ అమ్మ అడిగికి వెళ్ళిందా, పులి మీ ఇంటికి వచ్చిందా? అదిగా ఎవడైనా నేను గొర్రె అన్నాడు అనుకో, వెంటనే అడగండి, ఏం పేర్రా మీ నాన్న పేరు అని అడగండి, అయిపోద్ది అంతే అంతటితో. అందుకని వాళ్ళకి మైండ్ దొబ్బడం వలన వాళ్ళు గొర్రెలు అయిపోయారు తప్ప వాళ్ళు మనోళ్ళే. వాళ్ళు కూర్చోబెట్టండి. కొండ నెత్తిన గోవిందుడు అండగా మాకుండగా, కోదండము పట్టిన రాముడు మావాడయ్యుండగా, లోకములను రక్షింప శివుడు గరళము తాగి గరళం అంటే విషం. విషం తాగి శివుడు ఇంకా బతికున్నాడు. ఏదో మూడు మేకులు కొడితే పోయాడు. ఎవడు కావాలరా మాకు? ఎవడు కావాలరా మాకు? కొండనెత్తిన గోవిందుడు మాకున్నాడు చాలు, కోదండం పట్టిన రాముడు మాకున్నాడు చాలు, అదే మాకు మేలు. శివుడు హరి హరులు మాకున్నారు చాలు, రెండు చెక్కలు మాకు అక్కర్లేదు. అది కాకుండా శివుణ్ణి నమ్మి కన్నప్ప మోక్షం పొందాడు, రాముణ్ణి నమ్మి త్యాగరాజు రామదాసు మోక్షం పొందారు, వెంకటేశ్వర స్వామిని నమ్మి అన్నమయ్య వెంగమాంబ మోక్షం పొందారు, పాండురంగాన్ని నమ్మి ఎందరో మోక్షం పొందారు. ఈ పాపిష్టోని నమ్మి ఎవరికైనా మోక్షం వచ్చిందండి? అందుకని ఎప్పుడైనా సక్సెస్ఫుల్ రూట్లో వెళ్దాం. ఆ సక్సెస్కి ఈ దేశమే బేసు, ప్రపంచానికి ఈ దేశమే కావాలి బాసు. అప్పుడే ప్రపంచానికి ఉంటుంది పీసు, లేకపోతే అంత లాసు. అదే నేను ఇచ్చే క్లాసు.
జై జై మాతా,
భారత్ మాత,
జై జై గీతా,
భగవద్గీత,
జై జై నంద,
వివేకానంద్.
జై జై రాణి.
అద్భుతం, మీరు చాలా ఓర్పుగా కూర్చున్నారు బాబు. ఆ పాట ఏది? ఆ సాంగ్ సెల్ అందులో ఉందిరా, ఇంకో సెల్.